పాములు పట్టేవాడు పాము కాటికి బలైనట్టు సేమ్. అసలు ఎంత బాగా తీరేది కుదిరిందంటే బీజేపీకి టీడీపీకి కొన్ని కొన్ని దగ్గర సంబంధాలు కొన్ని ఉంటాయి. బీజేపీ నరేంద్ర మోడీ గారు charismatic leader, at the same time మీడియాని కూడా మ్యానిపులేట్ చేయగలరు. చంద్రబాబు నాయుడు గారు మీడియానే మ్యానిపులేట్ చేయగలరు, చంద్రబాబు నాయుడు గారికి చరిష్మా అనేది లేదు. కానీ చంద్రబాబు నాయుడు గారు మీడియా ఒక వ్యక్తి పైన దుష్ప్రచారం చేయాలంటే ఇంక అస్సలు ఇంకా ఆ వ్యక్తిని ఇంకా పుట్టుక దగ్గర నుంచి చచ్చిపోయేంత వరకు ఇంకా నీచుడే అన్నట్టు చూపించే ప్రయత్నం చేస్తూ ఉంటాయి. ఆ వ్యక్తి ఎంత మంచి వ్యక్తి అయినా కానీ ఆ వ్యక్తిని ఇంకా సమాజానికి ఈ వ్యక్తి హానికరం, ఈ సమాజంలో ఇటువంటి వాడు పనికిరానోడు అనే విధంగా చూపించగలిగింది. ఎవరినైనా ఎంత పెద్ద వీరునైనా. మరి అదే టీడీపీ మీడియా నరేంద్ర మోడీ గారి పైన విపరీతమైన దుష్ప్రచారం చేసిన భాగంలో కూడా మోడీ గారికి ఏం కాల, మోడీ గారికి ఏం కాల 2019 ముందు. అదే మోడీ గారి దగ్గరికి చంద్రబాబు నాయుడు గారు వెళ్ళి ఆయన ఎట్లా పడితే అట్లా బతిలాడుకుని మరి పొత్తులో భాగంగా తెచ్చుకున్నాడు. ఇప్పుడు మోడీ గారి విధానాలు చంద్రబాబు నాయుడు గారి ఎలా తినేసిందో చూడండి. చంద్రబాబు నాయుడు గారు టీడీపీ పార్టీని మోడీ గారు కూడా సేమ్ మీడియాని బాగా మ్యానిపులేట్ చేయగలుగుతారు. ఈ ఏవియేషన్ సంబంధించినటువంటి ఇష్యూస్ ఏదైతే ఈ మధ్య జరుగుతూ ఉన్నాయి, ఇండిగో ఫ్లైట్ల క్యాన్సిలేషన్ అనేది మొత్తం టీడీపీ మంత్రి ఏదైతే రామ్మోహన్ నాయుడు గారి పైన పడేశారు. ఆయన మీద ఎంతలా పడేశారంటే ఆ మంత్రి ఇంక పనికిరాడు, ఆ మంత్రి ఇంక రాజీనామా చేయాల్సిందే, ఆయన ఆ మంత్రి ఇంక అసలు దేనికి పనికిరాడు, రీల్స్ చేసుకోవడానికి ఆ బాధ్యత లేదా ఇదని చెప్పి మొత్తం ఆయన ఇంక ఎట్లా కావాలంటే అట్లా దేశం ముందు ఆయన్ని ఒక చేతగాని ఏమీ తెలియని మంత్రిగా తీసిపెట్టారు. దానిపైన కనీసం తెలుగుదేశం పార్టీ ఆ మంత్రికి మద్దతుగా నిలవడానికి కూడా భయపడతా ఉంది. ఇక మోడీ గారి మీడియా ముందు, కనీసం మోడీ గారి ముందు తెలుగుదేశం పార్టీ వాయిసే లేయట్లే. అక్కడ తెలుగుదేశం పార్టీ మోడీ గారికి ఎంత భయపడుతుందంటే సొంత ఎంపీ, సొంత పార్టీకి సంబంధించినటువంటి కేంద్ర మంత్రిని కాపాడుకోవడానికి కూడా భయపడతా ఉంది. ఎంతలా అంటే నరేంద్ర మోడీ గారు రామ్మోహన్ నాయుడు గారిని పిలవకుండా ఏవియేషన్ సంబంధించినటువంటి అధికారులతో మీటింగ్ పెడితే, సొంత క్యాబినెట్ సంబంధించిన మినిస్టర్ని పిలవకుండా మీటింగ్ పెడితే తప్పంతా క్యాబినెట్ మినిస్టర్ వైపు నెడుతూ ఉంటే, అంత మోడీ గారు అంత చేస్తూ ఉన్నా కూడా కనీసం మోడీ గారిని ప్రశ్నించలేనంత బ్లేమింగ్ తీసుకోవడానికి కూడా సిద్ధపడిపోతున్నారు వాళ్ళు. చంద్రబాబు నాయుడు గారు కనీసం ఎన్నో వ్యూహాలు పన్నారు, ఇంకా చక్రం తిప్పాను, బొంగరం తిప్పాను, ఢిల్లీ మొత్తం తిప్పేసి తిప్పి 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 చుట్టూ చుట్టూ ఇసిరేసాను నేను అని చంద్రబాబు నాయుడు గారు చెప్పుకుంటున్నారు తప్పితే కనీసం ఆ మంత్రికి సపోర్ట్గా లేరు. ఇంకా చంద్రబాబు నాయుడు గారు నరేంద్ర మోడీ గారి దగ్గరికి వెళ్ళి పోలవరానికి సంబంధించిన ఇష్యూలు ఏం తెస్తారు, నరేంద్ర మోడీ గారి దగ్గరికి వెళ్ళి స్టీల్ ప్లాంట్ ప్రైవేటైజేషన్ ఎట్లా ఆపుతారు, చంద్రబాబు నాయుడు గారు మనకు రావాల్సిన హక్కులు, విభజన హక్కులు రావాల్సిన ఏం తెస్తారు, నీటి వాటాలు ఏం తెలుస్తారు, మనకు రావాల్సిన నిధులు ఎట్లా తెచ్చుకుంటారు, ఇవన్నీ చూసిన వాళ్ళు ఎవరికైనా చంద్రబాబు నాయుడు గారు ఎంత వాయిస్ లెస్సా? చంద్రబాబు నాయుడు గారి మద్దతుతో నించున్న ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారి మంత్రిని మొత్తం బ్లేమింగ్ ఆయన మీద వేసేశారు. చంద్రబాబు నాయుడు గారి మీడియా రూపాయి చేస్తే మోడీ గారి మీడియా 10 రూపాయలు చేసి చూపించింది వాళ్ళకి. వాళ్ళకి రిటర్న్ గిఫ్ట్ కాలం ఇది. నిజంగా చంద్రబాబు నాయుడు గారికి అసలు ఎంత పెద్ద రిటర్న్ గిఫ్ట్ అంటే అంత పెద్ద రిటర్న్ గిఫ్ట్ ఇది. ప్రజల్లో ఈరోజు చంద్రబాబు నాయుడు గారు బీజేపీ పార్టీ లేకపోతే అంతమంది మంత్రులు ఉంటే కనీసం రామ్మోహన్ నాయుడు గారికి మద్దతు ఇవ్వడానికి ఇష్టపట్ల. ఇక రామ్మోహన్ నాయుడు గారు తప్పు 10% లేదా 100లో 90% అయినా 10% కూడా బీజేపీ బ్లేమ్ ఇక్కడ తీసుకోవట్లా. బీజేపీ బ్లేమ్ ఇక్కడ తీసుకోవట్లా. బీజేపీ మీడియా విరుచుకుపడతా ఉంది వన్ సైడెడ్గా. సేమ్ మీ మీడియా ఎట్లయితే రోజు ఒకరి మీద విరుచుకుపడతా ఉంటుందో సేమ్ అలాగే దుష్ప్రచారం అనండి, లేకపోతే ఇంకోటి ఇంకోటి ఏదైనా పేరు పెట్టుకోండి. ఇంత లాభం చేస్తూ ఉంటే చంద్రబాబు నాయుడు గారు ఆయన సొంత పార్టీకి సంబంధించిన ఎంపీ, ఆయన ఇక్కడ వీరుడు సూర్యుడు ఆయన బాగా మాట్లాడతారని చెప్పి రోజు వాళ్ళ మీడియా ఛానల్లో భజన చేసే ఎంపీ తేలిపోయేటట్టు వాళ్ళు మీడియా చేసేసింది. అటువంటి రామ్మోహన్ నాయుడు గారు మద్దతు తెలపలేకపోతున్నారు. ఇంకేమనాలి? 11 ఏళ్ళు నరేంద్ర మోడీ గారు పరిపాలిస్తే ఒక్క మాట మీరు అడగలేకపోయారు. రెండే రెండు సంస్థలా ఈ దేశానికి మొత్తం కావాల్సింది, ఇంకా ఎవరిని ఎక్కువ ఎక్కువ వేరే కంపెనీలు ప్రమోట్ చేయొచ్చు కదా అని చంద్రబాబు నాయుడు గారు ఎందుకు అడగలేకపోతున్నారు? మా మంత్రి పైన మీరు బ్లేమ్ వేస్తారా? మా మంత్రి కేవలం వచ్చి 18 నెలలే కదా అని మీరు ఎందుకు అడగలేకపోతున్నారు? ఓహో, 2019 ముందు కూడా మీరే 4 ఏళ్ళు చేశారనే, అట్లా చేసుకున్నా కూడా 6 ఏళ్ళు వీళ్ళే ఉన్నారు కదా, మరి ఎందుకు అడగలేకపోతున్నారు? ఎందుకు అడగలేకపోతున్నారు అంటే చంద్రబాబు నాయుడు గారు అంత భయపడుతున్నారు మోడీ గారికి. చూస్తుంటే అలాగే కనపడతా ఉంది. చంద్రబాబు నాయుడు గారు నరేంద్ర మోడీ గారి ముందు వాయిస్ అనేది రావట్లేదు ఆయనకి, ఎందుకులే అన్నట్టుకున్నారు.